ఫ్రెండ్స్, చంద్రబాబు బెయిల్ రద్దు, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టీడీపీ అధినేత చంద్రబాబుకు స్కిల్ స్కామ్ కేసులో బెయిల్ రద్దు చేయాలని సిఐడి దాఖలు చేసిన పిటిషన్ను ఈరోజు సుప్రీంకోర్టు విచారించింది. అయితే బెయిల్ షరతులు ఉల్లంఘించొద్దని సిఐడికి సుప్రీంకోర్టు తెలిపింది. తదుపరి విచారణ మే 7వ తేదీకి వాయిదా వేసింది. మధ్యంతర బెయిల్పై చంద్రబాబు టీడీపీ అధినేత చంద్రబాబుకు భారీ ఊరట లభించింది. అయితే స్కిల్ స్కామ్ కేసులో తనకు బెయిల్ కావాలంటూ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన ధర్మాసనం ఈ రోజు తీర్పు వెల్లడించింది. విచారణలో చంద్రబాబుకు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేస్తూ తీర్పును వెలువరించింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో భాగంగా చంద్రబాబును ఆగస్టు 9న ఏపీ సిఐడి అరెస్ట్ చేసింది. దాదాపు 52 రోజుల పాటు రాజమండ్రి జైలులో ఉన్నారు చంద్రబాబు. అయితే అక్టోబర్ 31న అనారోగ్య సమస్యల కారణంగా 4 వారాల షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది హైకోర్టు. ప్రస్తుతం చంద్రబాబు మధ్యంతర బెయిల్పై బయట ఉన్నారు. అయితే ఈ విషయం తెలుసుకున్న, ఈ తీర్పు తెలుసుకున్న ప్రతి టీడీపీ నాయకుడు కూడా సంబరాలతో మునిగిపోతున్నారు. అదేవిధంగా చంద్రబాబుకి ఇదైతే భారీ తీపి కబురు అయితే చెప్పాలి. ఎందుకంటే తీర్పు వాయిదా పడిందంటే బెయిల్ మళ్ళీ వచ్చిందన్నట్టే లెక్క. ఫ్రెండ్స్, చూసారు, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటివరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.